హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Bude live agriculture farming YouTube channel. ఇంతవరకు మన ఛానల్ని sabsribe చేయనట్లయితే sabsribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అంటే ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే మిరపలో కాప్ సెట్టింగ్కి అలాగే పండు పూత రాకుండా మరియు ప్రతి పూత పిందెగా మారడానికి చేయవలసిన స్ప్రే గురించి చెప్పడం జరుగుతుంది. అందులో మొదట వచ్చేసి పురుగు నల్లికొచ్చేసి ఎక్స్పోనస్ అండి. ఇది the best మందుగా చెప్పుకోవచ్చు నల్లికి. కాప్ సెట్టింగ్ అయితే డెలిగేట్ వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది డెలిగేట్ ద్వారా. అలాగే దాంతోపాటు బోరాన్, ఆగ్రోమిన్ మ్యాక్స్ రెండు కలిపి స్ప్రే చేసుకోండి. ప్రతి పూత పిందెగా మారడం జరుగుతుంది, పండు పూత ఉండదండి. దీంతోపాటు అడుగుపిండిగా 14-35-0 అనే ఫెర్టిలైజర్ని ఎకరానికి 50 కేజీల చొప్పున చల్లుకున్నట్లయితే మిరప కాయ మంచి కలర్ రావటం, షైన్గా జంపుగా ఉంటుందండి కాయ. మార్కెట్లో రేటు కూడా చాలా అధికంగా పలుకుతుంది. ఒకసారి తోట చూసుకున్నట్లయితే ఎలా ఉందో మీరే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఈ తోటకైతే డెలిగేట్ అలాగే అగ్రోమిన్ మ్యాక్స్ మరియు ఎక్స్పోనెస్ కొట్టడం జరిగింది. తోట అయితే ఎక్సలెంట్గా కాపు సెట్ అవుతుందండి, చూసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తోట అయితే ఎక్సలెంట్గా గ్రీనిష్గా ఎక్కడా కూడా చిక్కు ముడత లేకుండా, వైరస్ లేకుండా, బొబ్బ లేకుండా చాలా బాగుందండి తోట. స్ప్రే చేసి ఈ రోజుకి 4 రోజులు అవుతుంది. మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది ఎక్స్పోనెస్ అలాగే బోరాన్, అగ్రోమిన్ మ్యాక్స్ అలాగే డెలిగేట్ కలిపి స్ప్రే చేసామండి. మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. కాప్ సెట్ అవుతుందండి. ఎక్కడా కూడా నల్లి అనే అటాక్ అనేది లేదు, పూతలో కూడా నల్లి లేదు. మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రతి రైతు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నవంబర్ డిసెంబర్ లోపల మిరపలో ఒక సెట్టింగ్ అయితే కాప్ సెట్టింగ్ అయితే ఇచ్చుకోవాలండి, లేదంటే నష్టపోతారు. డిసెంబర్ లోపులో మిరపలో ఒక కాప్ సెట్ అయితే తర్వాత జనవరి ఫిబ్రవరిలో సెకండ్ స్టెప్కి మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మిరప అయితే సూపర్గా ఉందండి, కాప్ సూపర్గా సెట్ అవుతుంది, చూడొచ్చు.